హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్నటువంటి గాయత్రి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. ఈ షాప్ నెంబర్ వచ్చేసరికి 99 వస్తుంది. అండ్ వీరి దగ్గర ప్రీవియస్గా కూడా మనము చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేసామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అయినా పట్టు అయినా వీరి దగ్గర చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ప్రైజెస్ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ అలాగే కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా హ్యాండ్లూమ్ ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. మాది గాయత్రి హ్యాండ్లూమ్స్ మేడం గారు, సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ 99, Guntur మేడం గారు.
ఓకే
ఈ మలై కాటన్ అండి ఈరోజు సమ్మర్ స్పెషల్గా
ఓకే, ఈరోజు వీడియోలో మలై కాటన్.
మలై కాటన్ అండి, సమ్మర్ స్పెషల్ మలై కాటన్ కొత్త డిజైన్స్ అండి.
ఆహాహా, ఓకే,
మళ్ళీ కొత్త డిజైన్ రీస్టాక్ అయిపోయినాయి మేడం.
ఆహా. సో లాస్ట్ టైం ఆల్మోస్ట్ ఒక 3 months అట్లా అవుతున్నట్టుంది కదా సార్ మనం చేసి.
డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. అవును మలై కాటన్, అవును మేడం, మలై కాటన్ చాలా రోజు చేసి చాలా అయింది, అది మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయింది.
అవును, రీస్టాక్.
కలర్స్ చూద్దాం మేడం.
ఓకే అండి, కొత్తగా చూసేవారి కోసం ఒకసారి షాప్ అడ్రస్.
షాప్ అడ్రస్ వచ్చేసి Gayatri handloom, city market, shop number 99 అండి, Guntur.
ఓకే ఓకే, సూపర్ అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సూపర్ గా ఉన్నటువంటి మలై కాటన్ శారీస్ అనేది that price కూడా చాలా తక్కువ కాస్ట్ లో చూపించబోతున్నామండి. And first beautiful colour combination.
Beautiful colour అండి. ఒకసారి క్లాత్ గురించి చెప్తాను మేడం గారు.
Sir,
malai cotton madam గారు, ఇది 120 కౌంట్ వస్తుంది.
ఆహా, ఓకే, అవును, Okay
క్లాత్ మెత్తగా ఉంటుందండి. మలై అంటే తెలుసుగా, వెన్న వెన్న స్టైల్లో మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా. 120 count cloth, 100% full guarantee అండి.
ఓకే.
క్లాత్ కానీ ప్రింట్ కానీ మేడం. శారీ వచ్చి ఇట్లా వస్తుంది మేడం గారు.
ఆహా, శారీ వచ్చి ఈ విధంగా. ఎక్సలెంట్ అండి.
ఇదిగోండి మేడం, పళ్ళు పార్టీ మేడం,
వావ్. సో బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి పళ్ళు అనేది ఇలా వస్తుందండి.
పళ్ళు వస్తుందండి.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం, ఓవరాల్గా ఇట్లా వస్తుంది శారీ.
Nice nice. Okay,
అన్నీ మనకి ఈ సారీ ప్యూర్ సిల్క్స్ డిజైన్స్ వచ్చినాయి మేడం మలై మీద.
ఆహా, ఓకే.
వన్ బై వన్ చూపిస్తాను.
ఎలా అండి ఇది కాస్ట్?
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి. కాస్ట్ చెప్తాను మేడం.
ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి contrast colour plain with hands కి బోర్డర్ అనేది ఉంటుందండి.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి, బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చి మన కాస్ట్ వచ్చేసరికల్లా 599 మేడం గారు, 599.
599 rupees. Okay, 599 rupees ఉంటుందండి. కలర్ ఆప్షన్స్ కూడా 1 by 1 colours అయితే చూద్దాము. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇంకోండి మేడం,
మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఆ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, చేంజ్ అవుతూ ఉంటాయి.
డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి మేడం.
ఓకే, ఆహా,
అన్నీ మనకి ప్యూర్ సిల్క్ స్టైల్ డిజైన్స్ వస్తాయి మేడం. 2000 3000 శారీస్ మీద డిజైన్స్ మన కాటన్ మీద వస్తాయి మేడం.
ఓకే ఓకే,
ఇట్లాగా మేడం గారు శారీస్.
నైస్. చాలా స్మూత్గా అండ్ మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి.
పింక్ అండి,
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Okay, pink combination.
Pink combination madam.
Okay, border కూడా చూస్తున్నారు కదా, ఎల్లో అండి, అది బ్లౌజ్ వస్తుంది.
మనకి ఏది అంచు అయితే అదే శారీ వస్తుంది మేడం. బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, నైస్.
నెక్స్ట్ రాణి కలర్ అండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ రాణి అండ్ గ్రీన్ కాంబినేషన్, పెసర గ్రీన్, light biscuit colour, orange colour.
నెక్స్ట్ మనకి cream with orange, orange colour, orange colour blouse.
Okay, ఆహా,
నెక్స్ట్ వచ్చేసరికల్లా పింక్ మేడం.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ప్లేస్ చేసుకోండి ఆర్డర్ అయితే.
లెవెండర్ మేడం గారు,
లావెండర్ విత్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. And next cream colour with orange అండి.
Cream with orange madam.
డిఫరెంట్ ఇదిగోండి, ఈ శారీకి ఈ డిజైన్ చేంజ్ అయింది.
ఏ డిజైన్కి ఆ డిజైన్ మేడం,
ఓకే, ఆహా.
ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి. ఇదిగోండి madam.
And next super colour maroon and yellow అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును మేడం.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలర్స్ అన్ని కూడా beautiful and pastel colour combinations అయితే ఉన్నాయి.
ఇంకోండి మేడం, సీ గ్రీన్
అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఓకే
బ్లౌజ్ బట్టి ఇట్లా వస్తుంది మనకి.
ఓకే, నైస్.
గంధం colour madam.
Okay, first open చేసాం కదా మస్టర్డ్ ఎల్లో, అదే కాంబినేషన్ డిజైన్ చేంజ్, డిజైన్ మార్పు.
డిజైన్ మార్పు వస్తుందండి. ఏ డిజైన్కి ఆ డిజైనే మేడం, డబుల్ ఉండదండి.
ఓకే ఓకే, ఆహా, కలర్ మీకు సేమ్ కలర్స్ ఉన్నప్పటికీ కూడా డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
ఏ డిజైన్కి ఆ డిజైనే. డిజైన్స్ చేంజ్ అవుతుంటే మీకు ఏమైనా నచ్చిన శారీ స్క్రీన్ షాట్ లేకపోతే టిక్ మార్క్ చేసి ఆర్డర్ క్లిక్ చేసుకోండి మేడం.
ఓకే ఓకే, సో మనం ఇలా 6 శారీస్ చూపిస్తున్నాం కదా, నచ్చిన శారీ ఏదైతే ఉండిందో స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది పింక్ కలర్ విత్ పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ మరొక super colour combination.
ఇంకోండి
And next beautiful colour combination అండి, లైట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది ఈ శారీ అయితే. That price అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇంకోండి మేడం, ఇట్లా పెడదాం. ఇదిగోండి madam sari,
and next super colour అండి, ఇది మనకు సేమ్ కలర్ అయినప్పటికీ కూడా design change. Okay, only okay 499 rupees, sorry 599 rupees మాత్రమే.
ice blue, 599 rupees.
ఓకే, బాగుంది ఈ శారీ కూడా సూపర్ ఉందండి, అసలు ఎక్సలెంట్ అండి.
Cream అండి, cream with orange,
okay, ఇలా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ సూపర్ కలర్ అండి, అసలు ఈ కలర్ కూడా. ఓకే, నెక్స్ట్ ఒకసారి.
pink with lemon yellow.
Okay,
చాలామంది అడిగారండి కామెంట్స్లో మలై కాటన్ కావాలి కావాలి అన్నాయి. స్టాక్ వచ్చేసింది.
ఆల్మోస్ట్ మనమైతే చాలా రోజులు అయిపోతుందండి వీడియో పోస్ట్ చేసి కూడా, చాలా రోజుల తర్వాత రీస్టాక్ అవుతున్నట్లు అనమాట.
ఇదిగోండి మేడం,
డార్క్ ప్యాటర్న్ అండి ఈ సారీ అయితే.
లెవెండర్
ఓకే, అండ్ మరొక super colour combination.
lavender with parrot green,
Okay
sky blue,
okay,
pink
nice. బోర్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే మనకు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ పింక్ అండ్ పెసర గ్రీన్.
రాణి పెసర గ్రీన్, గంధం కలర్,
ఓకే, అసలు ఎంత స్మూత్ గా ఉందో అండి.
నీళ్ళు కలాంజలి స్టైల్ లాగా వస్తుందండి. ఇదిగోండి మేడం.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇంకోండి madam,
And next super colour. Okay, nice.
Snuff.
Okay.
Cream with snuff.
చాలా క్లాసీ కలర్ నిజంగా. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ రావటం వల్ల అసలు లుక్ చాలా బాగుంది. అండ్ మరొక సూపర్ కలర్.
ఇంకోండి మేడం. ఈ ఐటెం అయితే అడుగుతూనే ఉంటారు మేడం జనాలు, ఫోన్ చేసి అడుగుతూనే ఉంటారు, మలై కాటన్ అవి వచ్చింది ఏంటి మళ్ళీ.
బాగుంటుంది కదా. ఓకే, సీజన్ ఏదైనా కూడా కంఫర్ట్ ఉంటుంది కాటన్ శారీస్ అంటే. That price కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్ ఐటమ్ కావాలి అనుకున్న వారు కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ చాలా మంది కామెంట్లు అడుగుతున్నారండి లాస్ట్ వీడియో చేసినప్పుడు సిఓడి అవైలబుల్ ఉందా అని. బట్ మీకు ప్రాబ్లం అయితే ఏముండదండి, శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు. మీకు పేమెంట్ చేసిన తర్వాత అస్సలు ప్రాబ్లమే ఉండదు, సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అయితే ఉంటుంది. And next pink and yellow colour combination అండి.
Lemon yellow.
Okay,
yellow.
మరొక బ్యూటిఫుల్ కలర్.
మొత్తం మనం 5 ఎల్లోస్ చూసాం మేడం.
అవును, డిజైన్స్ మారిపోయాయి.
ఏది రిపీట్ కాల.
అవును, కలరు సేమ్ కలర్ అయినప్పటికీ కూడా డిజైన్ రిపీట్ కాల.
అది సంపద.
అండ్ మరొక super colour combination.
Maroon with yellow.
Okay, and next beautiful colour pink and green. Okay, ఇవన్నీ కూడా మనకు సింగిల్ శారీ 599 రూపీస్ మాత్రమే ఉంటుంది.
Pink and green.
నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మరొక సూపర్ డిజైన్ ఉంది, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Next design and next super design అండి.
Super design అండి, కొత్త డిజైన్లు చెప్పాగా మీకు, సెట్ వైజ్గా వచ్చేసింది మేడం గారు.
అవునవును, ఓకే, ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. సార్ ఇది కూడా మలై కాటనేనా?
అవైలబుల్ మలైనే మేడం, మలైనే, సేమ్ కాస్ట్ కూడా, కొత్త డిజైన్స్, కాస్ట్ కూడా same cost 599.
మలైనే, మలైలో కొత్త డిజైన్స్, price same. Okay okay, ఆహాహా.
ఇదిగోండి మేడం,
పళ్ళు ఇలా పెద్ద పళ్ళు.
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది, కొలత కరెక్ట్గా ఉంటుంది, తేడా ఉండదు.
ఓకే, ఆహా,
మనం దాదాపుగా 4 ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం ఈ ఐటమ్.
ఓకే, ఫుల్ డిమాండ్ అండి.
ఇదిగోండి మేడం పళ్ళు.
వీడియో పెట్టిన తర్వాత త్వరగా ప్లేస్ చేసుకుంటేనే, లేకపోతే అయితే మీకు స్టాక్ అందడం కష్టం అన్నమాట.
ఇదిగోండి మేడం సార్. అవును మేడం గారు.
అంత మంచి ఫాస్ట్ మూమెంట్ ఉంటుందన్నమాట ఈ శారీస్కి, ఎందుకంటే ఫుల్ డిమాండ్, చాలా మంది వెయిటింగ్ కూడా.
ఇదిగోండి బ్లౌజ్
బ్లౌజ్ సెల్ఫే వస్తుంది, అంటే ఎక్కడ మనకు బార్డర్లో పళ్ళులో కాంట్రాస్ట్ లేదు కాబట్టి సెల్ఫే వస్తుంది.
సెల్ఫే వస్తుంది మేడం, సెల్ఫే వస్తుంది మేడం.
599 రూపీస్.
అవును మేడం.
కలర్ ఆప్షన్స్ అండి.
కలర్స్ అండి.
ఓకే, next super colour.
ఇదిగోండి grey,
Okay, nice.
grey colour, rust colour,
And next beautiful colour వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి.
brick colour, purple.
Okay Okay, nice. ఈ క్రాస్ డిజైనే వస్తుంది.
ఈ డిజైన్ అండి, ఈ డిజైన్లో కలర్స్ మేడం.
ఓకే, అంటే ఓపెన్ ఏదైతే చేసామో అందులో colour options.
Colours grey,
Okay, ఇది పిస్తా గ్రీన్ అండి.
పిస్తా గ్రీన్,
ఓకే,
నెమిలి పింఛం అండి,
ఆహా, peacock green.
peacock blue, ice blue,
Okay, wow, నైస్.
కనకాంబరం.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కనకాంబరం.
కనకాంబరం కలర్ అండి.
ఎక్సలెంట్ అండి. That price కూడా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక డిజైన్ చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి
డిజైన్ కూడా ఇదిగోండి మేడం, ఇట్లా లతలాగా వస్తుంది మేడం గారు.
ఓకే, లతల ప్యాటర్న్తో.
లతల ప్యాటర్న్తో వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే, పళ్ళు కూడా ఒకసారి చూద్దాం.
ఇదిగోండి మేడం,
ఆహా, మ్యాంగో డిజైన్తో వచ్చినటువంటి పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది ఇట్లా కంప్లీట్గా
Okay okay, all over sari అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
ఇలా వస్తుంది.
Okay, and blouse sir, blouse కూడా ఒకసారి వేరే దానిలో చూద్దాం మనం.
దాంట్లో colours చూపిస్తాను.
బ్లౌజ్ కలర్ ఆప్షన్స్.
ఇదిగోండి బ్లౌజ్, దాంట్లో కలర్స్ ఇట్లాగా.
ఓకే, ఈ డిజైన్తో ఉన్నటువంటి బ్లౌజ్ ప్యారప్ అవుతుందండి.
బ్లౌజ్ ఇదిగోండి మేడం, బ్లౌజ్ పేరపోటు కలర్స్
ఓకే ఓకే, అంటే అవే కలర్స్ ఉంటాయి కానీ డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ చేంజ్ అవుతుందండి. 10 రంగులు అండి,
డిజైన్ చేంజ్ అవుతుంది. ఓకే, సేమ్ రిపీటెడ్ కలర్స్ ఉంటాయి, మనకు డిజైన్ మారుతూ ఉంటుంది.
డిజైన్ చేంజ్ అవుతుంది. ఎవరు నచ్చిన డిజైన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవటమే.
ఓకే, చాలా బాగుంది చూడండి, అసలు ఒక మంచి క్లాసీ లుక్ అన్నమాట. సార్ వీటికైతే మన గంజి కూడా పెద్ద నీడేం కాదు కదా, అవసరం ఉండదు.
బ్లాక్ గంజి ఏం అవసరం లేదండి, గంజి ఏం అవసరంలా.
మెయింటెనెన్స్ ఈజీ, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఐరన్ చేయించుకుంటే చాలండి, చాలా చక్కగా ఉంటుంది.
కనకాంబరం,
అండ్ మన డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం ఐరన్ కూడా అవసరం లేదు, మెత్తగా ఉంటుందండి.
గ్రే,
ఎంత సాఫ్ట్గా ఉంటుందో. జర్నీస్కి వెళ్ళేటప్పుడు, షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది ఈ శారీ కూడా.
పర్పుల్,
అండ్ మరొక super colour. Okay
గ్రేలోనే గచ్చకా షేడ్ అండి.
okay, nice.
Light green అండి, సిమెంట్ గ్రీన్ అండి,
ఓపెన్ చేసిన కలర్ ఏదైతే ఉందో అది.
cement green.
Okay, super అండి.
Next design madam,
okay, మరొక డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. వీడియో మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే అర్థం కాదండి, సో లాస్ట్ వరకు చూడండి.
యానిమల్ అండి, కౌ అండి.
Okay, cow pattern Design ఏమో బార్డర్ అండి, ఆల్ ఓవర్ అంతా లోటస్ డిజైన్ వచ్చింది, లైక్ కలంకారీ ప్యాటర్న్ టైప్ లో.
sari all over. అవును మేడం,
ఓకే
శారీ మొత్తం కంప్లీట్. ఇది పల్లో మేడం,
ఓకే, పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు.
పల్లో కూడా మనకు రిచ్ పల్లో వస్తుంది.
ఓకే ఓకే,
శారీ కంప్లీట్ కట్టు చెంగు దాకా ఈ డిజైన్ వస్తుందండి.
ఆహా, కంప్లీట్గా. సార్ ఇది మనకు ప్రింట్ పోతుందేమో, కలరు పోతుందేమో నా కంప్లైంట్ లేదు.
ప్రింట్ అసలు కంప్లైంట్ అని లేదండి. ప్రింట్ పోతే పీస్ టు పీస్ గ్యారంటీ అండి, లేకపోతే మనీ అన్నా రిటర్న్ చేసేద్దాం madam.
ఓకే, Nice nice, super.
Print పోయిందని వాళ్ళు మనకు ఫోటో పెట్టినా ప్రింట్ పోయిందండి ఈ శారీ మీరు అన్నారు కదా, ప్రింట్ పోయిందంటే వాళ్ళ మనీ వాళ్ళ వాపస్.
అంత గ్యారంటీగా. ఓకే, సూపర్ అండి. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా అంటే పోదు పోదు అనేది అంత కాన్ఫిడెంట్.
అంత అది
అండ్ ఇన్ కేస్ ఒకవేళ పోతే పిక్ పెట్టినా కూడా మీకు రీప్లేస్ చేయమన్నా చేస్తారు, లేదు మా అమౌంట్ ఇవ్వండి అన్నా కూడా అమౌంట్ ఇచ్చేస్తారు అనమాట.
అమౌంట్ ఫోన్పే చేసేస్తాం.
ఓకే, సూపర్ అనమాట. అండ్ అంత గ్యారంటీగా చెప్తున్నారు అంటే డెఫినెట్గా పోదండి.
దాంట్లో కలర్స్ మేడం, కౌలో colours
Colours colours.
black,
Okay sir, ఒకసారి బ్లౌజ్ చూద్దాం.
grey.
ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది, blouse కూడా ఒకసారి ఎలా వచ్చింది అనేది చూద్దాం అండి.
Okay madam, బ్లౌజ్ ఇదిగోండి మేడం,
ఓకే, ఈ డిజైన్తో, స్మాల్ డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజ్ ప్యారప్ అవుతుంది. Okay
orange,
okay,
లైట్ వైలెట్ అండి,
ఓకే
ఐస్ బ్లూ, పర్పుల్ అండి, green madam.
Okay
Next design madam,
okay, మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
మరో డిజైన్ మేడం.
డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుందండి.
ఓకే,
ఈ డిజైన్ కూడా మంచి డిజైన్ అండి మేడం. ఇది సూపర్ ఉంది, సూపర్ డిజైన్ అండి.
ఫ్లవర్ డిజైన్
ఆఫీస్ వేర్ కూడా సూపర్ ఉంటుందండి.
బాగుంటుంది.
ఇదిగోండి పల్లో,
పళ్ళు కూడా పెద్ద పళ్ళు.
పల్లో కూడా పెద్ద పల్లో వస్తుంది.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలా.
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకే, నైస్.
కాటన్ చీర లాగా ఉండదు మేడం, pure silk style design లాగా ఉంటుంది.
నిజంగా అవునవును, దూరం నుండి చూస్తే అసలు కాటన్ అనుకోరండి.
కాటన్ శారీ లాగా ఉండదు శారీ, అది
బట్ మనకి కంఫర్ట్ ఉంటుంది, పార్టీ వేర్ పర్పస్కి కూడా బాగుంటుంది శారీ.
బాగుంటుందండి.
అండ్ బ్లౌజ్ కూడా మనకు సింపుల్ బ్లౌజ్ వచ్చిందండి. లేదు ఆ సెల్ఫ్ కాదు కాంట్రాస్ట్ ఏదైనా మీరు ట్రై చేసినా కూడా బాగుంటుంది.
సింపుల్ బ్లౌజ్ అండి.
మెయిన్ ఏంటంటే అసలు ఇంట్లో ఉండే వారికైనా వర్కింగ్ ఉమెన్స్కైనా కూడా అసలు బాగా కంఫర్ట్ ఉంటుందండి శారీ అయితే. మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది. సో మనం కాటన్ చీరలు అనగానే గంజి పెట్టుకోవాలి, అబ్బా ఆ పనులన్నీ ఎక్కర్లేండి అనుకుంటూ ఉంటాము. బట్ వీటికి అవి కూడా నీడ్ అయితే కాదు. అండ్ ప్రైస్ కూడా హోల్సేల్.
హోల్సేల్ షేడ్స్ కూడా కొత్త షేడ్స్ అండి.
అవును, కలర్స్ కూడా అవునవును
జనరల్ కాటన్ శారీస్ ఉన్న షేడ్స్ రావు ఇవి. షేడ్స్ కానీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ కొత్త కొత్త షేడ్స్.
కొత్త కలర్స్ వచ్చాయి.
తొందరగా ఈ షేడ్స్ దొరకవండి మేడం గారు.
ఓకే, నైస్ నైస్. మీ అందరికీ కూడా తెలుసు, గాయత్రి హ్యాండ్లూమ్స్ నుంచి మనం ఎప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా కూడా ఒక డిఫరెంట్గా ఒక యూనిక్గా ఉన్నటువంటి స్టైల్లో శారీస్ అనేది చేస్తూనే ఉంటాము. ప్రీవియస్ వీడియోస్ కూడా అలానే ఉంటాయండి. అండ్ ఎప్పటికప్పుడు హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ హ్యాండ్లూమ్ అయినా పట్టు హ్యాండ్లూమ్ అయినా ఏదైనా కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Kanchi cotton saris, Kalamkari cotton and అలాగే జైపూర్ కాటను, ఇలా Malai cotton, mulmul cotton, basic cotton అంటే తక్కువ కాస్ట్లో మీనా కాటన్, సర్వోదయ, ఇలా ప్రతి బ్రాండ్ నుంచి ప్రతి శారీస్ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయన్నమాట. అండ్ వెంకటగిరి కాటన్ అయినా పోచంపల్లి స్టైల్ అయినా ఇవి కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ అయితే తక్కువ కాస్ట్ ఉంటుందండి. మరొక డిజైన్ అండి, లైక్ ఇది మనకి ఫ్లవర్స్ షిబోరి ప్యాటర్న్ టైప్లో ఉందండి చూసేదానికి.
నెక్స్ట్ డిజైన్ మేడం. అవును మేడం,
Okay, all over sari ఇలా.
office వేర్ డిఫరెంట్గా ఉంటుందండి. కాటను కట్టుకుంటే దగ్గరికి వచ్చి చూడాలి, ఇది కాటనా సిల్క్ శారీ అని పట్టుకుంటే కానీ అర్థం కాదు అది.
ఓకే, నిజంగా అంత బాగున్నాయి డిజైన్స్. నిజంగా సార్ చెప్పినట్టుగా కొత్త డిజైన్స్ అను షేడ్స్ కూడా కొత్తగా షేడ్స్ ఉన్నాయండి.
ఇదిగోండి
నైస్.
శారీ అంతా కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా శారీ ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ ఇది వచ్చేసి మేడం డిజైన్.
ఓకే, బ్లౌజ్ ఇలా. కలర్ options.
దీంట్లో కలర్స్ అండి.
Okay
ఇదిగోండి madam,
okay,
grey,
nice.
Purple, black,
బ్లాకా బ్లూనా? Blue.
బ్లూయే madam, black కాదు blue.
బ్లాక్ కాదు, navy blue, dark navy blue
అవును madam, dark కనకాంబరం,
బాగుంది.
ఐస్ బ్లూ,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ బ్లూ. అండ్ మరొక colour pista green.
pista green,
And next వచ్చేసరికి brick shade.
orange,
Okay,
single colour madam. ఇది కూడా
కనకాంబరం కలర్లోనే ఇది డిఫరెంట్ డిజైన్ అండి. ఒకటే ఉంది, ఒకటే సారీ.
ఒకటే వస్తుంది.
లైక్ మనకి ఇవి కాటన్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలా ఉందండి డిజైన్ అయితే మాత్రం.
అవును madam,
అండ్ ఏదైనా కూడా 599 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. బాందిని డిజైన్ అండి.
bandhani design last design madam.
ఎప్పుడు బోర్ కొట్టని డిజైన్ ఏదన్నా ఉంది అంటే బాందిని డిజైన్ అండి.
Bandhani designs ఏనండి.
అవును, ఎన్ని వచ్చినా దీనికి ఒక క్రేజ్ అన్నమాట, బాగుంటుంది.
అవును మేడం,
అందులోనూ కాటన్ శారీస్లో బాందిని చాలా బాగుంటుంది.
ఇదిగోండి మేడం, కాటన్లో కూడా మలై కాటన్ అండి.
ఓకే, మలై కాటన్లో.
పల్లో శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే ఓకే
బాందినీలో కూడా మనకి ఇట్లా వస్తుందండి, all over bandhani.
okay, షిబోరితో పాటు బాందిని డిజైన్ అండి. పళ్ళు అండ్ బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ తో ఉంటుంది.
బ్లౌజ్
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ కి పికాక్ బ్లూ కాంబినేషన్ లో బార్డర్ వచ్చిందండి. సారీ, స్కై బ్లూ కాదు, royal blue.
Royal blue.
Royal బ్లూకి peacock blue combination, maroon and yellow combination అండి బాందిని డిజైన్ లో.
ఇంకోండి madam, బ్లౌజ్
ఓకే,
పింక్ అండి,
అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ వచ్చేసరికి పింక్ అండ్ స్నఫ్ కలర్ అండి. Okay
violet,
okay, and next super colour
రత్నావళి అండి.
రత్నావళి, ఫిరోజీ బ్లూకి navy blue combination.
అవును మేడం, నేవీ బ్లూ అండి.
ఓకే
నేవీ బ్లూకి sky blue,
okay,
tomato colour,
sorry, కనకాంబరం కలరే, కనకాంబరం.
కనకాంబరం కలర్, కనకాంబరం స్నఫ్,
ఓకే,
రత్నావళికి
ఫిరోజీ బ్లూకి నావీ బ్లూ.
ఎస్.
ఓకే, ఈ కలర్స్ రిపీటెడ్ ఉన్న లైక్ బాందిని డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది.
వంకాయ వంకాయ పర్పుల్.
మనం ఓపెన్ చేసిన వాటిల్లోనే మరొక ప్యాటర్న్ వస్తుంది అనమాట.
అవును madam,
okay,
navy blue,
and మరొక సూపర్ కలర్. ఓకే సార్, ఇది కూడా మనకు సేమ్ కాస్ట్నే కదా?
same cost madam.
Okay, ఎల్లో కలర్కి maroon combination, red.
ఇదిగోండి red,
ఇది కాంట్రాస్ట్ కాదు, ఒకటే కలర్ టైప్లో, అంటే బార్డర్ సపరేట్గా లేకుండా వితౌట్ బార్డర్లో వచ్చిందండి.
స్నఫ్. అవును మేడం.
స్నఫ్ కలర్కి green.
అవును madam. Yes, violet,
Okay
yellow, red వచ్చిందిగా. ఇదిగోండి madam last piece,
okay
yellow, lemon yellow,
okay, super అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
yellow red.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. నచ్చిన శారీస్ని చక్కగా త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ వీడియో చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.